ఎంత పుణ్యాత్మురాలు తల్లి, చచ్చిపోయిన శవాన్ని తిరిగి బ్రతికించితివమ్మా. అమ్మా, మరి నీవు ఫలాహారం చేయలేదా తల్లి?
అయ్యా, నా పతి పుచ్చుకొనికే నేను ఇట్లు పలహారము చేయదునయ్యా.
ఎర్రిబాబుల చంద్రమతి, ఎక్కడి పతి కట్టుకుంటివమ్మా? ఒక సన్యాసికి ఒక సన్యాసికి సర్వరాజ్యమును ఏదో మాట పట్టిన మేరకు చేజారిచి బిడ్డతో నిన్ను మహారణ్యము పాల్చేసి కూటికి గుడ్డకు కాని పెన్నిటిని వీటిల్ పుచ్చక ఏమందు నన్నిక సేవింతువా? వెర్రి తల్లి కొరగా కానలే వింతకు. అమ్మా, నీవు నాకు ప్రాణదానము చేసి మహోపకారము చేసితివమ్మా. అంతటి మహోపకారము చేసిన నీకు నేను ఎక్కువైన ప్రత్యుపకారము చేయలేను గాని ప్రణతి, ఈ విషయము మా గురునితో భావించి మీ రాజ్యమెప్పుడ ఇప్పించదరాము.
రాజ్యము వలదనైనా తొందరపడకము నాయన నక్షత్రేశ్వర.
రాజ్యము వలదా?
అవునయ్యా,
నేను తొందరపడుతున్నానా తల్లి?
అవునయ్యా.
నాకెందుకమ్మా తొందర? నీకు లేని తొందర నాకెందుకు? కానీ అమ్మా, ఊరికనే లభింపబోవు సామ్రాజ్య భోగభాగ్యమును ఎవరైనా వలతందురా తల్లి. అమ్మా, నీ భర్త అమాయకుడు అనుకుంటేని కానీ నీవు అంతకంటే అమాయకురాలు తల్లి. అమ్మా, ఏలనందువా నీ మగనితో పొత్తుండి నల్గొంగులల్ ముడివేయల్ పనియే నీవ ప్రజల పోషిల్పుమి. మీ కుమారుడు నీ చేతికి నైన వెనుక హతడారాధిల్తుమి గద్దెపై.
అమ్మా, ఒకవేళ ఒకవేళ క్లిప్పించు రాజ్యము నీ మగనికే చెప్పింపు పొందివేమో. ఈ మాయదారి వాడమ్మా నీ మగడు. అతని విషయమే నేను చెప్పను, చెప్పినను ప్రయోజనం లేదు. అమ్మా, రారాజు బిడ్డవు, రారాజు బిడ్డవు, నీవి కడగండ్లు పడుటకు నీ కర్మం ఏమి కారణదమ్మా? మారు మాట్లాడక నాతో బయలుదేరుము తల్లి.
బ్రహ్మచారి చాపల్యం నువ్వు ఇట్లాడుచుంటివి కాని ధర్మమించుకరణ యోచింపవంటివి. సామ్రాజ్యాది ఉత్తమ సుఖ భోగంబులు అనుభవించినప్పుడు పతి పూజ్యుడు. కాలవశములు ఏదైనా కష్టము సంప్రాప్తమైన భర్త జాజుండు నా నక్షత్రక. పతి అనుసరణమే కదా సతీత్తునకు మూలము. చూడు నాయన, వల్లకాటులా తిరిగాడు పరమేశ్వరుని కట్టుకున్న పార్వతి ఆ మహాసాధ్వి తన భర్తను ఎంతగా పూజించున్నదో నీవు ఎరుగవా? ఆ పరమేశ్వరునకు జరుగా నేరదో దేహయాత్రయును, జరుగా నేరదో దేహయాత్రయును బిచ్చం బెత్తెనా కాని జరుగా నేరదో పుష్కర చర్మంబులగానే పైకి తగు వస్త్రమేనయు లేదు. కష్టపు వల్లగా ఇక రూపం చెప్పగరాదు. వట్టి మాదిరి భర్త తన మేన కట్టుకునే భక్తి గౌరీ పూజ పదే. ఆ
అమ్మా, అసూయ పశువైన నీవు ఈ అరణ్యములందు పడుతున్న కష్టములు చూచి జాలినుంది నీకు మేలు చేయ తలంచి తెలిపితిరి. కానీ అమ్మా, ఎన్ని మాటలో ఎందుకు తల్లి? నీ వంటి దానికి బుద్ధి చెప్పుట, నీ వంటి దానికి బుద్ధి చెప్పుట నాది నాది నేరమేనమ్మా, నేరమే నేరమే.
వలదు నాయన, వలదు నాయన.